అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే లివర్ గురించి అండి. లివర్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాల్సిందే. లివర్ క్లీన్ అవ్వాలంటే వీటిని తీసుకోవాలి, ఏ ఆహార పదార్థాలు తీసుకోవాలని మాట్లాడుకుందాం. మన శరీరంలో అంతర్గతంగా ఉండే అవయవాల్లో అతిపెద్ద అవయవం లివర్. ఇది మన శరీరంలో సుమారు 500కు పైగా నిధులను నిర్వహిస్తుంది. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపడం లివర్ ముఖ్యమైన పనుల్లో ఒకటి. అయితే మనం పాటించే ఆహార అలవాట్లు, జీవనశైలి, తాగే పానీయాలు, పలు ఇతర రకాల వల్ల లివర్ ఆరోగ్యం దెబ్బతింటుంది. లివర్ పనితీరు మందగిస్తుంది. దీంతో లివర్ చేసే పనులను సక్రమంగా నిర్వహించలేకపోతుంది. దీనివల్ల అనారోగ్యం సమస్యలు వస్తుంటాయి. శరీరంలో వ్యర్థాలు పేరుకుపోయి ఇలా జరగకుండా ఉండాలంటే లివర్ను ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా ఉంచుకోవాలి. అందుకు గాను లివర్ను క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి పలు ఆహార పదార్థాలు ఉపయోగించబడతాయి. వీటిని తినటం వల్ల లివర్ క్లీన్ అయ్యి ఆరోగ్యంగా ఉంటుంది. ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి.